అందరికీ నమస్కారం. షిముల్ అంటే శివమొగ్గ మిల్క్ యూనియన్ లిమిటెడ్ నుండి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం నూట తొంభై ఏడు ఉద్యోగాలు. సో ఈ అవకాశాన్ని ఎలా వాడుకోవాలి, ఏంటి సంగతి, అన్నీ వివరంగా చూద్దాం పదండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నదే ఆ అఫీషియల్ నోటిఫికేషన్. మనం చెప్పుకోబోయే ప్రతి విషయం, ప్రతి డీటెయిల్ అన్నీ కూడా ఈ డాక్యుమెంట్ నుంచే తీసుకున్నవి. సో ఇన్ఫర్మేషన్ చాలా జెన్యూన్. చూడండి, నంబర్ ఎంత పెద్దదో! ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట తొంభై ఏడు ఖాళీలు. ఇది మామూలు విషయం కాదు. టెక్నికల్, అడ్మిన్ ఇలా రకరకాల పోస్టులున్నాయి. సో చాలామందికి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అనే చెప్పాలి. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో ఒకసారి క్విక్గా చూద్దాం. ముందుగా నోటిఫికేషన్ గురించి, తర్వాత ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి అర్హతలేంటి, ఎలా అప్లై చేయాలి, ఫీజులు, ముఖ్యమైన తేదీలు, ఇంకా చివరగా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. సరే, మొదటి సెక్షన్తో మొదలు పెడదాం. అసలు ఈ షిముల్ నోటిఫికేషన్ ఏంటి? ఇది ప్రధానంగా శివమొగ్గ, దావణగెరె ఇంకా చిత్రదుర్గ జిల్లాలోని కార్యకలాపాల కోసం అన్నమాట. ఓకే, ఇక అందరూ వెయిట్ చేసే పాయింట్కి వచ్చేసాం. అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, హై లెవెల్ నుంచి టెక్నీషియన్ దాకా అన్ని పోస్టుల వివరాలు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హై లెవెల్ పోస్టులు చూద్దాం. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులే చూడండి. ఒక ఏహెచ్ఆర్ఏ ఐఏ విభాగంలోనే పదిహేడున్నాయి. అడ్మిన్, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో ఒక్కొక్కటి. దాంతోపాటు M I S R, system officer, marketing officer, technical officer లాంటి కీలకమైన పోస్టులు కూడా భర్తీ చేస్తున్నారు. ఇక స్పెషలిస్ట్ ఎక్స్టెన్షన్ పోస్టుల విషయానికొస్తే, ఇక్కడ చూడండి, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ టూలో ఏకంగా ట్వంటీ ఎయిట్ వేకెన్సీలున్నాయి. ఇది చాలా పెద్ద నంబర్. అలాగే కెమిస్ట్ గ్రేడ్ టూలో ట్వెల్వ్, కోఆర్డినేటర్ ప్రొటెక్షన్లో పదమూడు పోస్టులున్నాయి. ఇక చివరిగా అసిస్టెంట్ టెక్నీషియన్ పోస్టులు. ఇక్కడే అసలు బంపర్ ఆఫరుంది. ఒక్క జూనియర్ టెక్నీషియన్ పోస్టులే యాభై ఉన్నాయి. అస్సలు తక్కువ కాదు. దానితోపాటు అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పదిహేడు, మార్కెటింగ్ అసిస్టెంట్ పది. సో ఇక్కడ కూడా చాలా మంచి అవకాశాలున్నాయి. సరే, పోస్టుల వివరాలు చూసాం కదా. ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన సెక్షన్కి వెళ్దాం. అదే అర్హత, రిజర్వేషన్ డీటెయిల్స్. ఇది సరిగ్గా అర్థం చేసుకుంటేనే అప్లికేషన్ ప్రాసెస్లో తప్పులు జరగకుండా ఉంటాయి. నోటిఫికేషన్ చూసినప్పుడు చాలా మందికి వచ్చే కన్ఫ్యూజన్ ఇది. రిజర్వేషన్ కేటగిరీల కోసం కొన్ని షార్ట్కట్స్, కోడ్స్ వాడతారు కదా, మరి వాటిని ఎలా అర్థం చేసుకోవాలి? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. అయితే దానికోసం మనం ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు. నోటిఫికేషన్లోనే దీనికి సమాధానముంది. ఇప్పుడు చూడండి, ఈ టేబుల్లో ప్రతి కోడ్కి ఫుల్ ఫామ్ ఇచ్చారు. ఉదాహరణకి పాజా అంటే షెడ్యూల్డ్ కులం అని. సో అప్లై చేసే ముందు ఒక్కసారి ఈ టేబుల్ చూసి మీ కేటగిరీ ఏంటో కరెక్ట్గా కన్ఫర్మ్ చేసుకోండి.
ఓకే, అర్హత విషయం క్లియర్ అయ్యింది కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా ఫైల్ చేయాలి? ఈ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ సింపుల్గా చూద్దాం. చూడండి, మొత్తం ఆరు సింపుల్ స్టెప్స్. వెబ్సైట్ ఓపెన్ చేయాలి, రిజిస్టర్ అవ్వాలి, ఫామ్ ఫిల్ చేయాలి, ఫోటో, సిగ్నేచర్, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఫీజ్ కట్టాలి, ఫైనల్గా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ నా సలహా ఏంటంటే, అప్లై చేసే ముందే అన్ని డాక్యుమెంట్స్ స్కాన్ చేసి రెడీగా పెట్టుకోండి. టైం సేవ్ అవుతుంది. ఆ ఫైనల్ కాపీ మాత్రం జాగ్రత్తగా దాచుకోండి. చాలా అప్లికేషన్లు రిజెక్ట్ అవ్వడానికి ఇదే మెయిన్ రీజన్, ఫోటో, సిగ్నేచర్ సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం. బాగా గుర్తుపెట్టుకోండి, ఫోటో సైజ్ హండ్రెడ్ కేబీ లోపు ఉండాలి, సిగ్నేచర్ ఫిఫ్టీ కేబీ లోపు ఉండాలి, రెండింటికి బ్యాక్గ్రౌండ్ తెల్లగా ఉండాలి. ఈ రూల్స్ పక్కాగా ఫాలో అవ్వండి. రైట్, ఇక ఐదవ సెక్షన్కి వచ్చేసాం. ఫీజెంత, ముఖ్యమైన తేదీలేంటి? ఈ డీటెయిల్స్ చాలా ముఖ్యం. ముఖ్యంగా లాస్ట్ డేట్ అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, అప్లికేషన్స్ కోసం కరెక్ట్గా ఒక నెల టైం ఇచ్చారు. నవంబర్ ఫోర్టీన్త్న స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ ఫోర్టీన్త్న క్లోజ్ అవుతుంది. నా సజెషన్ ఏంటంటే, చివరి రోజు వరకు వెయిట్ చెయ్యకండి. లాస్ట్ మినిట్లో సర్వర్ బిజీ అవ్వచ్చు. వీలైనంత త్వరగా అప్లై చేయడం బెస్ట్. ఇక ఫీజు విషయానికొస్తే, అది మీ కేటగిరీని బట్టి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ ఇంకా కేటగిరీ వన్ వాళ్లకు ఐదు వందల రూపాయలు. మిగిలిన అన్ని కేటగిరీల వాళ్లకు వెయ్యి రూపాయలన్నమాట. అవును, జనరల్ మెరిట్ లేదా ఇతర రిజర్వేషన్ లేని కేటగిరీలకు చెందినవారైతే అప్లికేషన్ ఫీజు వెయ్యి రూపాయలు. అదే మీరు ఎస్సీ, ఎస్టీ లేదా కేటగిరీ వన్ కిందకు వస్తే మీకు ఫీజులో కన్సెషన్ ఉంది. కేవలం ఐదు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. సరే, ఇక ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. అప్లికేషన్ సబ్మిట్ చేశాక ఏంటి కథ? సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? దీనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఇప్పుడు చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్లో ముఖ్యంగా రెండు స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్, ఒక రాత పరీక్ష ఉంటుంది. అందులో మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని నెక్స్ట్ రౌండ్ అంటే ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, బాగా గమనించండి. ఫైనల్ సెలెక్షన్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ రాత పరీక్షకే ఉంటుంది. ఇంటర్వ్యూకి కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే. దీనర్థమేంటి? మీ జాబ్ని డిసైడ్ చేసేది మీ రిటన్ టెస్ట్ పర్ఫార్మెన్సే. సో దానిమీద బాగా ఫోకస్ చేయాలి. సరే, ఈ ఎనాలిసిస్ని ముగించే ముందు ఒకసారి క్విక్గా మెయిన్ పాయింట్స్ గుర్తు చేసుకుందాం. ఫస్ట్, మీరు అప్లై చేసే పోస్టుకు మీకు అర్హత ఉందో లేదో డబుల్ చెక్ చేసుకోండి. రెండు, అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ స్కాన్ చేసి రెడీగా పెట్టుకోండి. మూడు, లాస్ట్ డేట్ డిసెంబర్ ఫోర్టీన్ మర్చిపోవద్దు. నాలుగు, ఏ డౌట్ వచ్చినా, లేటెస్ట్ అప్డేట్స్ కోసమైనా ఎప్పుడూ అఫీషియల్ వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ షిముల్జాట్ కోఆప్నే ఫాలో అవ్వండి. మరింకేంటి, షిమూల్తో మీ కెరియర్లో ఒక కొత్త అడుగు వేయడానికి రెడీగా ఉన్నారా? ఇది మీ ఫ్యూచర్కి ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. అప్లై చేస్తున్న వాళ్ళందరికీ ఆల్ the very best.